Hi friends, agriculture drone spraying అనగానే మనకందరికీ గుర్తొచ్చేది మొక్కజొన్నకి లేదంటే మిర్చి పంటకి, వరికి, వీటన్నికి మనం స్ప్రే చేస్తాం. అంతేకాదు మనం చేపల చెరువు కూడా మనం స్ప్రే చేయొచ్చు. అది మీకు తెలుసా?
అవునా, నిజమా?
అవును, నిజమేనండి, చేపల చెరువు కూడా మనం స్ప్రే చేయొచ్చు. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మనం డ్రోన్తో చేపల చెరువుకి స్ప్రేయింగ్ చేసాం. అది ఏంటి, ఎలా చేసాం, ఎటువంటి మందు అందులో వాడాం, వీటన్నిటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. So let's welcome to our channel Agri Drones East Godavari. This is Bharat. I'm certified DGCA పైలట్ని. అలాగే నాకు ఈ డ్రోన్ స్ప్రేయింగ్లోని 4 years experience ఉంది. సో ఈరోజు మనం ఒక చేపల చెరువుకి అయితే స్ప్రేయింగ్ చేస్తున్నాం. మనం చూస్తున్న ఈ చెరువుకి గుర్రపు టెక్క అనేది బాగా పట్టేసింది. సో ఈ గుర్రపు టెక్క వల్ల చెరువుల చేపలు అనేది బతకు. ఈ గుర్రపు టెక్క ఎందుకు వస్తుందంటే చెరువుకి సరైన మెయింటెనెన్స్ లేక. సో ఈ గుర్రపు టెక్కని తీయడానికి రైతులకి చాలా శ్రమ, అలాగే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అట్ the same time చాలా ప్రమాదకరం కూడా. ఎందుకంటే ఈ గుర్రపు టెక్కలోని రకరకాల పాములు, దోమలు చాలా డేంజర్ అనమాట. సో మనం ఎవరన్నా మనిషి వెళ్ళి తీయడానికి ట్రై చేసినా సరే దానివల్ల మనకి వాళ్ళకి చాలా డేంజర్ ఉంటుంది. సో డేంజర్ ఎక్కువ కాబట్టి చేసే పని వాళ్ళకి కూడా మనకి ఖర్చు అనేది ఎక్కువ పెట్టాలి. ఈ డేంజర్ సిచ్యువేషన్స్ని అలాగే ఈ గుర్రపు టెక్కను కూడా మా యొక్క డ్రోన్తో మనం చెక్ పెట్టొచ్చు. మనం వీడియోలో చూస్తున్నట్టుగా లెఫ్ట్ సైడ్ చెరువు అయితే ఎలా ఉందో రైట్ సైడ్ పచ్చగా అంటే గ్రీనరీగా ఉన్నది కూడా అంత చెరువే. అయితే దాని మీద గుర్రపు డెక్క, అలాగే జమ్ము, ఇంకా కొన్ని పిచ్చి మొక్కలు కూడా చాలా ఉన్నాయి. లేదు బ్రో, మనం పడవ మీద చేపలకి మేత వేయడానికి మనం వెళ్తాం కదా, సో అలాగే మనం స్ప్రేయింగ్ చేసేయచ్చు కదా అని చెప్పేసి అనుకుంటాం. కానీ అసలు పడవ కూడా వెళ్ళడానికి వీలు పడదనమాట. అంత కొన్ని కొన్ని ఏరియాలో అంత గట్టిగా ఉంటుంది గుర్రపు డెక్క అన్నది. మనం ఈ చెరువులకి స్ప్రేయింగ్ చేసే మందు ఏంటంటే గ్లైకోల్ స్పీడ్, అలాగే 2,4-D powder. మన రైతులు ఎప్పుడు కూడా ఈ పౌడర్ని వాటర్లో మిక్స్ చేస్తారు. కానీ అలా చేస్తే ఈ 2,4-D powder అనేది వాటర్లో సరిగ్గా మిక్స్ అవుతుంది అనమాట. సో వాటర్లో మిక్స్ సరిగ్గా అవ్వకపోతే మనకి డ్రోన్స్ నాజిల్స్లో మనకి ఇది స్ట్రక్ అయిపోయి మనకి స్ప్రేయింగ్ సరిగ్గా పడకపోయే అవకాశం అయితే ఉంది. సో మనం ఏం చేయాలంటే ఈ 2,4-D powder ఏదైతే ఉందో దాన్ని ఈ గ్లైకోజల్ స్పీడ్తో మనం ఫస్ట్ మిక్స్ చేయాలి. సో మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మనం వాటర్ యాడ్ చేసి బాగా కలిపి అప్పుడు మనం డ్రోన్లో పోయాలి. సో ఇక్కడ చెరువులో మనకి చేపలు ఏమి లేవు కాబట్టి మనం ఈ ముందు అయితే సజెస్ట్ చేసాం. సో ఒకవేళ చేపలు ఉంటే మనం వేరే ముందు సజెస్ట్ చేసేవాళ్ళం.
ఇక్కడ మనకి మందు సెలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అనమాట. అలాగే ఈ చెరువులో ఉన్న గుర్రపు డెక్కను బట్టి, సో దాని ఏజ్ని బట్టి, అలాగే అది ముదిరిపోయిందా లేదంటే లేతగా ఉందా, సో ఇంకా ఏమైనా పిచ్చి మొక్కలు ఉన్నాయా, ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటూ మనం మందునైతే సెలెక్ట్ చేసుకోవాలి. సో మనకి ఇదంతా కేవలం మనకు ఉన్న ఎక్స్పీరియన్స్ మీద మనకి ఆధారపడి ఉంటుంది. సో మనం స్ప్రేయింగ్ చేసిన ఏరియా అంతా ఇదనమాట. స్ప్రేయింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనకి డ్రోన్ ఇందులో ఎక్కడ క్రాష్ అయినా సరే మనం డ్రోన్కి మర్చిపోవాల్సిందే, అంత ఇదిగా ఉంటుందన్నమాట ఈ గుర్రపు డెక్క అనేది ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సిచ్యువేషన్లో. ఇప్పుడు మీరు చూస్తున్నది డే 1 క్లిప్. ఇక్కడ వీడియోలో చూస్తే ఒక పక్క అంతా అప్పుడే మాడిపోతుంది చూడండి మీరు. సెకండ్ ఇది డే 2. ఈ వీడియో క్లిప్ అయితే రైతే పంపాడు. సో రైతు చాలా సాటిస్ఫై ఫీల్ అయ్యాడు అనమాట, చాలా బాగా మందు అయితే చాలా బాగా పనిచేసిందని. ఇది డే 3, ఇది మేము రికార్డ్ చేసిన వీడియో. సో అంతా క్లియర్ అయిపోతుంది, ఇంకో 2-3 డేస్లో మొత్తం అంతా క్లియర్ అయిపోతుంది అనమాట. సో మేము స్ప్రేయింగ్ చేసాము అంటే ఏదో వెళ్ళాము వచ్చాము అన్నట్టుగా కాకుండా మేము ఏం చేస్తామంటే రైతుల నుంచి ఒక ఫీడ్బ్యాక్ అనేది తీసుకుంటాం. సో ఎక్కడన్నా మిస్టేక్స్ ఉన్నాయా, లేదంటే క్రాప్ ఎలా ఉంది, ఏమన్నా చనిపోయా ఏంటి అని ఇలా ఈ విధంగా అనమాట. సో ఆ విధంగా మనం అయితే ముందుకు పోతూ ఉంటాం అనమాట. అలాగే ఇంకా అగ్రికల్చర్ డ్రోన్స్ గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ అలాగే ఎన్నో స్ప్రేయింగ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన దగ్గర డ్రోన్ కావాల్సిన స్పేర్ పార్ట్స్ అలాగే సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. మన ఇన్స్టా పేజ్ కింద మనకి డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కింద వచ్చి ఫాలో చేయండి.
ఈ కలుపు మందు స్ప్రేయింగ్ చేయడం అవ్వగానే మర్చిపోకుండా మనం క్లీనింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనం నెక్స్ట్ డేకి ఏ వరి పంటకు మిర్చి పంటకు మనం స్ప్రేయింగ్ చేయడానికి వెళ్తాం. సో అక్కడ ఈ మందు ఇంపాక్ట్ మనకి ఆ మిర్చి పంట మీద వరి పంట మీద పడుతుంది అన్నమాట. అప్పుడు మనకి సరైన రిజల్ట్ దాని మీద ఉండదు. అప్పుడు రైతులందరూ కూడా ఎవరితో ఏం చెప్పినా సరే అబ్బాయి డ్రోన్తో పెద్ద లాభం ఏం లేదు, పెద్దగా ఉపయోగం లేదన్నట్టుగా చెప్తారు. మ్యాండేటరీగా మనం క్లీనింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలా క్లీనింగ్ చేసుకోవడం వల్ల డ్రోను బాగుంటుంది, మనకి రైతు బాగుంటాడు. అదే మరి విషయం. మరి thanks for watching, bye bye now.